Hi everyone, I'm back with new concept. Okay, చూద్దామా అదేంటో. And now I'm going to explain the two phrases. ఏంటో చూద్దామా. First one is the go over, second one we will see that. Okay, first we will see the what is the meaning of go over. Go over అంటే ఏంటంటే, ఓకే, ఎక్స్ప్లెయిన్ సంథింగ్ అగైన్, మళ్ళీ వివరించడాన్ని గో ఓవర్ అంటాం. If you see the examples, you will come to know. First see the examples. పాఠాన్ని మళ్ళీ చూద్దామా? పాఠాన్ని మళ్ళీ చూద్దామా? Let's go over the lesson once more. Let's go over the lesson once more. Teacher exam తర్వాత ఆన్సర్స్ ని మళ్ళీ వివరించారు. The teacher went over. ఇక్కడ నేను చూసారా, అక్కడ గో ఓవర్ యూస్ చేశాను, ఇక్కడ వెంట్ ఓవర్ యూస్ చేశాను. అంటే పాస్ట్ టెన్స్ లో మనం చెప్పాలంటే గో ఓవర్ కాస్త వెంట్ ఓవర్ అవుతది. Okay, teacher went over the answers after the test. Okay, next one. Meeting కి ముందు మేము షెడ్యూల్ ని మళ్ళీ చూసుకుంటాము లేదంటే వివరిస్తాము అని కూడా చెప్ We went over the schedule before the meeting. We went over the schedule before the meeting. చూడండి, ఒక స్టూడెంట్ టీచర్ ని పాఠాన్ని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగాడు. చూద్దామా. A student asked a student asked the teacher to go over the lesson once more. ఇలా కూడా చెప్పొచ్చు. చూసారు కదా ఇప్పుడు దాకా ఎగ్జాంపుల్స్. ఇంకొక ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఆ నాది హోంవర్క్ చూసి మళ్ళీ మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయేమో సరి చేయగలవా అంటాం. అప్పుడు కూడా దీన్ని యూస్ చేయొచ్చు. You go over my homework and check for mistakes, ఇలా కూడా చెప్పొచ్చు. నౌ ఇప్పుడు ఇంకొక ఫ్రేజ్ చూద్దామా. ఏంటంటే అది కొంచెం సేపు తర్వాత అంటాం. కొంచెం సేపు తర్వాత అంటే అంటే ఎలా అంటాం? ఆఫ్టర్ ఏ వైల్ అంటాం కదా. మరి కొద్దిసేపటి క్రితం అంటాం. అంటే కొద్దిసేపటి క్రితం అంటే ఏమంటాం? ఇప్పుడు అదే మన ఫ్రేజ్ చూద్దామా. A while ago, a while ago కొద్దిసేపటి క్రితం అని అర్థం. Okay, a while ago I sent a mail to my manager. కొద్దిసేపటి క్రితమే నేను మా మేనేజర్కి ఒక మెయిల్ ని పంపించాను అని అర్థం. ఓకే, ఆ కొద్దిసేపటి క్రితం నాకు ఫోన్ వచ్చింది. Okay, a while ago I got a call but I didn't lift that call. నేను ఆ కాల్ ని లిఫ్ట్ చేయలేదు. ఓకే, కొద్దిసేపటి క్రితమే వాళ్ళు ఇప్పుడే వెళ్ళారు, కొద్దిసేపటి క్రితమే వాళ్ళు వెళ్ళారు అంటాం. మన ఇంటికి ఎవరైనా వస్తే కొద్దిసేపటి క్రితమే వాళ్ళు వెళ్ళారు అంటాం. Okay, a while ago they went from here to there. వాళ్ళు ఇక్కడ నుండి అక్కడికి కొంతసేపటి క్రితమే వెళ్ళారు అంటాం. ఓకే, కొద్దిసేపటి క్రితమే వాళ్ళు ఫ్రెండ్స్ గా ఉన్నారు, ఇప్పుడు చూసారా అట్లా కొట్టుకుంటున్నారు అంటాం. A while ago they were friends. Okay, a while ago they were friends, now they are quarrelling. Now they are quarrelling each other. వాళ్ళు ఇప్పటికిప్పుడే కొట్టేసుకుంటున్నారు అన్నారు. ఏ వైల్ ఎగో కొంచెం సేపు ముందే నేను మా ఫ్రెండ్ తో మాట్లాడాను. కొద్దిసేపటి ముందే నేను మా మా ఫ్రెండ్ తోటి మాట్లాడాను. A while ago I spoke with my friend.
చూసారు కదా, ఇప్పుడు Go over మీద అలానే a while ago మీద మీరు కూడా ఒక ఒక టూ సెంటెన్సెస్ మేక్ చేసి కమెంట్ బాక్స్ లో టైప్ చేయండి. Okay, thank you so much. Have a nice day. Keep watching.